హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే బేబీ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాను. ఒక 4 to 5 years మధ్యలో ఉండే పాపకైతే ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్నది 1 మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఒక 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు. నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేదన్నమాట. పాప కోసం అయితే ఈ విధంగానైతే ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అది ఎలాగన్నది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను మొత్తం టోటల్ హైట్ అయితే 11 ఇంచెస్ అయితే పెట్టాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత 10 ఇంచెస్కి అయితే వస్తుందని చెప్పి, పాప చెస్ట్ లూజ్ అయితే 21 ఇంచెస్ అయితే 4 మడతల మీద వేసుకోవాలన్నమాట. 4 భాగాలు చేసుకొని చంక డౌన్ అయితే 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ 20 ఇంచెస్ అంటే 19.5 అలా ఉందన్నమాట నడుము దగ్గర లూజ్ వచ్చేసి. ఇక్కడ 2 ఇంచెస్ అయితే నెక్ పెడుతున్నాను. 1.5 పెట్టినా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది, కానీ నేను 2 ఇంచెస్ ఎందుకు పెట్టానన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ 3 ఇంచెస్ అయితే షోల్డర్ పెట్టానన్నమాట. మనకు కుట్టిన తర్వాత 2.5 వరకు ఇంకా కొంచెం తక్కువనే వస్తుంది. ఇక్కడ హైట్ వచ్చేసి 4.5 అయితే ఫ్రంట్ నెక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ నెక్ చూసారు కదా, ఇది పాట్ షేప్లో కొంచెం కర్విచ్ అయితే పెడతాం కదా, ఆ నెక్ కోసం అయితే నేను 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. 1.5 తీసుకున్నా కూడా సరిపోతుంది, కానీ నేను షోల్డర్స్ జారకుండా స్టిచ్చింగ్ అయితే చేస్తాను కాబట్టి నాకు ఈజీగా ఉంటుందని చెప్పి నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే మాత్రం 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ డాట్స్ అనేది వేస్తాం కదా ముందు వెనకాల, వాటి కోసం ఖర్చు అయితే పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకొని ఫ్రంట్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ నెక్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ అని ఎందుకు పెట్టానంటే మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. Front neck back neck confuse అవ్వకుండా స్టిచ్ అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను చిన్నగా ఇచ్చాను అనమాట. నెక్ అయితే ఒక 2.5 ఇంచుల వరకు ఇచ్చాను. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే రౌండ్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. రౌండ్ నెక్ కట్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఇక్కడ చిన్నగా డిజైన్ అయితే పెడదాము పాట్ షేప్లో అనేసి ఇలా రౌండ్గానైతే కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఉక్స్లకి కాజాలకి మనం వెనకాల వేస్తే పాపకి వేసుకోవడానికి తీయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇలాగైతే మధ్యలోకి కట్ చేసేసాను బ్యాక్ సైడ్ది. ఇప్పుడు హ్యాండ్స్ చూసారు కదా, ఇది ఫిష్ హ్యాండ్స్ అంటారు. ఒకప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేది ఒక 10 ఇయర్స్ బ్యాక్. అయితే ఈ హ్యాండ్స్ కోసం అయితే ఒక వీడియో సపరేట్ చేశాను. ఇది చాలా లెంతీగా అయిపోతుంది వీడియో అని చెప్పి అయితే సపరేట్ చేశాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ లేదంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. మన ఛానల్కి వెళ్ళి చూసినా కూడా కనిపిస్తుంది వీడియో లింక్ అయితే.
ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి నేను ఓన్లీ బ్లౌజ్ పీస్ అని చెప్పాను కదా, నా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకోకుండా నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. అందుకే ఈ పీస్ అనేది వేస్ట్ కాకుండా మంచి క్వాలిటీతో ఉందని చెప్పి పాపకైతే ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేశానని చెప్పాను కదా, మెయిన్ క్లాత్ అయితే నాకు సరిపోవట్లేదు, అందులో నుంచి కొంచెం తగ్గుతుందని చెప్పి నా దగ్గర సేమ్ కలర్ క్లాత్ ఉంటే దాన్ని అయితే ఇలా మ్యాచింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఏం అస్సలు తేడా లేదు, హాఫ్ పట్టు అయితే తీసుకున్నాను నేను. ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదా, మిగతా పీస్ అంతా కూడా ఎక్కడ వేస్ట్ చేయకుండా జస్ట్ వెనకాల నాడల్లాగా కడతాం కదా, వాటి కోసము ఒక 6 ఇంచెస్ క్లాత్ అయితే కట్ చేశాను. ఆ తర్వాత మిగతా అంతా కూడా ఫ్రాక్ అయితే కుచ్చులు పెట్టుకోవడానికి యూజ్ చేశాను అనమాట. ముందు వెనకాల రెండు సైడ్లు బార్డర్ వచ్చే విధంగానైతే చిన్న చిన్న ఫిల్స్ అయితే పెట్టుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. అది ఎలా అన్నది చూసేయండి. మరి నెక్ అయితే నేను ఇక్కడ మెయిన్ క్లాత్ తీసుకున్నప్పుడు జాయింట్స్ అయితే పడతాయి కదా, 4 మడతల మీద తీసుకున్నాను నేను, క్లాత్ వేస్ట్ కాకుండా అయితే తీసుకున్నాను కదా. ఈ మధ్యలో చూస్తున్నారు కదా, ఇక్కడ ఫింగర్స్ దగ్గర అలా జాయింట్ అయితే పడింది. పడిన తర్వాత దాని మీద సీదా వైపు మెయిన్ క్లాత్ వేసుకొని దాని మీద లైనింగ్ పీస్ అయితే వేసుకొని నెక్ అయితే ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. చిన్న చిన్న ఖర్చులు అనేది పెట్టుకుంటే లోపలికి ఈజీగా తిరుగుతుందనమాట. అలా తిరిగిన తర్వాత లోపలికి తిప్పేసుకోవాలి ఖర్చులు పెట్టుకున్న తర్వాత. ఇక్కడ మీది నుండి ఒక కుట్టు వేసేసుకుంటే ఎక్కడ కూడా క్లాత్ అనేది పైకి లేవ్వకుండా నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. దానికోసం అయితే మొత్తం నెక్ మీద ఒక స్టిచ్ అయితే వేసాను నేను ఈ విధంగా. తర్వాత లోపల వైపు లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే ఇలా జాయింట్ అయితే వేసేస్తున్నాను నేను. ఇలా చుట్టూ కూడా ఎక్కడ ముడతలు లేకుండా ఒక హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్తో క్లాత్ను నొక్కి పడుతూ ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయితే రెడీ చేసుకున్న తర్వాత ఇలా డాట్స్ అనేవి హాఫ్ హాఫ్ ఇంచుకి అయితే పట్టుకొని వేసుకోవాలి. మనం 1 ఇంచ్ అయితే ఆల్రెడీ క్లాత్కు మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, 1 ఇంచ్ కవర్ అయ్యేలాగానైతే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా ఏ నెక్ పెట్టినా కూడా ఇదే విధంగానైతే లోపలికైతే కుట్టుకొని తిరగేసుకోవాలన్నమాట. మెయిన్ క్లాత్ మీద సీదా పెట్టుకొని లైనింగ్ క్లాత్ పెట్టుకొని స్టిచ్ వేసేసుకొని ఈ విధంగా అయితే నేను ఇక్కడ పాట్ షేప్లో నెక్ అనేది పెట్టాను కదా, దానికోసమని నేను ఇక్కడ మూలలు అయితే కరెక్ట్గా తీస్తున్నాను అనమాట. మనం డోరీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది నెక్ అయితే. చిన్నపిల్లలకు కదా కొంచెం వెరైటీగా ఉంటేనే మంచిగా వేసుకుంటారని చెప్పి నేనైతే ఈ నెక్ అయితే పెట్టాను.
నార్మల్ పాట్ వచ్చేసి ముందు వైపు, ఎక్కువ పాట్ థ్రెడ్స్ వచ్చేదైతే వెనకాల వైపు పెట్టాను. ఇలా షోల్డర్ జాయింట్ చేసినప్పుడు చిన్నగా హెచ్చు తగ్గులు అనేవి షోల్డర్ పార్ట్లో మనకి హ్యాండ్ డౌన్ దగ్గర వస్తుంది. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది, ఏమవ్వదు, చిన్నపిల్లలకే కదా. ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ సపరేట్ అయింది కదా, కట్ చేసిన దగ్గర ఒక స్టిచ్ అనేది ఈ విధంగా వేసేసుకుంటే ఏమీ కాదు, మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా మనము ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి ఎలా వేసుకోవాలో ఇక్కడ చూపించేస్తున్నాను. కొంచెం ఫాస్ట్లో పెట్టాను, ఎందుకంటే బ్లౌజెస్కి ప్రతి దానికి కూడా మనం ఇవి జాయింట్ చేస్తాం కదా. అదేవిధంగా దీనికి కూడా ఫ్రాక్స్కైనా క్రాక్ టాప్స్కైనా బ్లౌజెస్కైనా ప్రతి దానికి ఇలాగే సేమ్ వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి అంతే, కానీ ఎక్కువగా ఏముండదు. ఇప్పుడు ఉక్సుల పట్టి ఆల్రెడీ రెడీ చేశాను కదా, ఇప్పుడు కాజాల పట్టి వేస్తున్నాను. కాజాల పట్టి కింది నుండి పైనకి వచ్చేలాగా వేసుకోవాలి, ఉక్సుల పట్టి పైనుంచి కిందికి వెళ్ళిపోయేలాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకొని దాని మీద నుండి మళ్ళీ ఒకటి వేసుకొని సెంటర్ నుండి ఒక కుట్టు వేసేసుకుంటే కాజాల పట్టి కూడా మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారాలు ఇలా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే ఓపెన్స్కి ఎలా స్టిచ్ వేసుకుంటామో ఆ షేప్లో వచ్చేలాగా ఇలా ఒక డబ్బాలాగా వేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్ అయితే కంపల్సరీ పైన ఉక్సు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. పైనుంచి తలకి ఈజీగా దిగుతుంది, వేసుకోవడానికి తీయడానికి కూడా ఈజీగా ఫ్రీగా ఉంటుందన్నమాట. కొంచెం కష్టమైనా పర్లేదు, ఇలా కుట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం లోడింగ్ వేసాం కదా నెక్కుకి, ఇప్పుడు ఉక్సు కాజాల పట్టి కూడా రెడీ అయిపోయినాయి, స్టిచ్ చేసేసాను. హ్యాండ్స్ చూసారు కదా, ఈ హ్యాండ్స్ వీడియో సపరేట్గా ఒక వీడియో చేశాను. ఈ హ్యాండ్స్ని ఫిష్ హ్యాండ్స్ అంటారు. ఒక 10-12 ఇయర్స్ బ్యాక్ అయితే బాగా ట్రెండింగ్లో ఉండేది ఈ హ్యాండ్స్. నేను నేర్చుకునేటప్పుడు మాత్రం బాగా ట్రెండింగ్లో ఉండే. చాలా బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను నేను, నాకు కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను అనమాట. నేర్చుకోవడం కూడా డిజైన్ బ్లౌజెస్కి నేను ఇలాంటి హ్యాండ్సే నేర్చుకున్నాను. డబుల్ హ్యాండ్స్, ఈ హ్యాండ్స్, ఇంకా కుచ్చులు పెట్టడం అవే ఎక్కువగా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రతిదీ కుట్టగలుగుతాను. కానీ ఇలా హ్యాండ్స్ అయితే సెంటర్లో మార్కింగ్ వేసాం కదా, దాని ప్రకారం అయితే ఇలా ఒక స్టిచ్ వేసుకొని తర్వాత తిరగేసుకొని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, సీదా వైపు తీసుకున్న తర్వాత ఫిష్ హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చాయి. కావాలి అంటే ఫిష్ షేప్ దగ్గర కట్ వచ్చింది కదా, అక్కడ కట్ దగ్గర ఏమైనా హ్యాంగింగ్స్ కావాలన్నా కూడా చిన్నవి వేసుకోవచ్చు.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. నేను చెప్పాను కదా ఇందాక ఒక 6 ఇంచెస్కి అయితే క్లాత్ చిన్న ముక్క కట్ చేసుకున్నానని, అవి రెండు సపరేట్ చేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకొని సీదా వైపు తిప్పేసుకుంటే, ఉల్టా కుట్టుకొని సీదా వైపు తిప్పేసుకుంటే ఇలా నాడాలు అయితే తయారైపోతాయి అన్నమాట. ఇలా నాడాలు కుట్టేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగానైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఒకవైపు మాత్రమే వేసుకోవాలి ఇలా జాయింటింగ్, ఎందుకంటే మనము కుచ్చులు అనేది పెట్టుకుంటాం కదా, కింద పార్ట్ వచ్చేసి కింద పార్ట్ కుచ్చులు పెట్టుకుంటాం కాబట్టి ఒక సైడు కుట్టు వేసేసుకున్న తర్వాత కుచ్చులు ఎలా పెట్టుకోవాలన్నది నేను చూపిస్తాను, చూసేయండి. చాలా తక్కువ క్లాత్ ఉంది, పలుచగా కుచ్చులు వస్తాయి. అయినా కూడా నేనైతే దీనికి సరిపడా అయితే పెట్టేశాను. క్లాత్ ఎక్కువగా లేకపోయినా కూడా ఫ్రాక్ అయితే బాగుంది. ఆల్రెడీ నేను ఒక 1 ఇయర్ పాపకి బ్లౌజ్ పీస్తో బాడీ వేసి లంగా ఎలా స్టిచ్ చేయాలన్నది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూసేయండి. అది చాలా బాగుంటుంది. లైట్ బ్లూ కలరు లంగా అయితే స్టిచ్ అయితే చేశాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పలుచగా అక్కడక్కడ ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అయితే లోడింగ్ ఎలా వేసుకోవాలన్నది కూడా సపరేట్ వీడియో కావాలి అన్నా కూడా ఉంది. ఇందులో కూడా నేను ఆల్రెడీ స్టిచ్ చేస్తూ చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా కుచ్చులన్నీ పెట్టుకొని క్లాత్ అయితే మనకి సరిపడా కుచ్చులు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. బాడీ పార్ట్ ఎంత ఉందో అంతవరకు చివరి వరకు వచ్చేలాగా క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు లైనింగ్ పార్టు మెయిన్ పార్టుకు మధ్యలో బాడీ పార్ట్ అనేది వస్తుందన్నమాట. అది ఎలా వేసుకోవాలన్నది నేను ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. లైనింగ్ చూసారు కదా, మనకు కుచ్చులకు ఆపోజిట్లో ఉండాలన్నమాట. మెయిన్ క్లాత్కు కింది వైపు ఉంటే దానిపైన బాడీ పార్ట్ వేసుకుని దానిపైన ఈ లైనింగ్ వేసుకుంటే మనకు లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా కుచ్చుకోకుండా, ఎక్కడ కూడా థ్రెడ్స్ అనేవి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మనకు వేసినట్టుగా కూడా చాలామందికి అయితే తెలీదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. ఇలా వేసుకుంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇలా స్ట్రైట్గా ఒక కుట్ట అనేది వేసేసుకుంటే కింది వరకు సరిపోతుంది. ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారము మనకి ఎంతైతే మెజర్మెంట్ వస్తుందో అంత మెజర్మెంట్ ప్రకారం అయితే ఒక స్టిచ్ వేసుకొని దాని పక్క నుండి పక్క పక్కనే కుచ్చులు అనేవి స్టిచ్చెస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకొని దాని మీద డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కింద లైట్ పింక్ కలర్ అయితే క్లాత్ వచ్చింది కదా, అయితే బార్డర్ అనేది మనకి కూర రాలేదు కాబట్టి దాన్ని ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాల్సిందే కంపల్సరీగా. అది ఎలా స్టిచ్ చేశాను నేను అన్నది కూడా ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇలా నాడాలు లోపల వేసాం కదా, అది లోపలికి వెళ్ళిపోకుండా కరెక్ట్గా షేప్ వచ్చే విధంగానైతే బయటికి తీసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పావు పావు ఇంచు అలా హాఫ్ ఇంచు ముప్పావు ఇంచుకైతే కుట్టు అయితే నేను మడతేసుకొని వేసేస్తున్నాను. ఇలా వేసుకుంటే మనకు సరిపోతుంది, కూర వస్తే అవసరం లేదు. అయితే ఇక్కడ చెప్పాను కదా, ఓన్లీ ఒక 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఒక 1 మీటర్ కాటన్ లైనింగ్లోనే నేను ఈ ఫ్రాక్ అనేది మొత్తం కూడా కట్ చేసి స్టిచ్ చేశాను. ఇంతకీ ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు నచ్చే ఉంటుంది కదా. I hope మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా వెరైటీస్ లాంగ్ ఫ్రాక్స్, లంగా ఓణీలు, బ్లౌజెస్ ప్రతిదీ మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. చూసారు కదా, చాలా బాగుంది ఫ్రాక్.